మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక ఇవాళ ఆత్మ ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం ఆత్మ చేత ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు దేవుడు, ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లారా, ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 14 వచనంలో ఒక మాట రాయబడింది. దేవుడు చేయి పనులన్నీ శాశ్వతమని నేను తెలుసుకుంటుని, దానికి ఏదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు అని రాయబడింది. అంటే ఇక్కడ ఒక భక్తుడు చెప్తున్నాడు ఏంటంటే, దేవుడు చేయు ప్రతి పనియు శాశ్వతములు. అంటే శాశ్వతమయ్యి వీటిలో ఒక నరుడు ఏదన్నా కూర్చాలన్నా దాని నుండి తీసివేయాలన్నా అది అసాధ్యము, అది ఎవ్వరికి వీలుగాని పని అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. మనం చూడగలిగితే ఆకాశం ఉంది, సూర్యుడిని నక్షత్రాలను కలుగు చేశాడు ఆయన, ఆకాశంలో నిలవబెట్టాడు వాటిని, పునాదులు లేవు. అలాగనే భూమి ఉంది దేవుని పిల్లారా, భూమిలో మట్టిలో ఉంచి ప్రతి పదార్థం మనకు తీసి దేవుడు ఇస్తున్నాడు పంటల రూపంలో. దాని నుంచి ఒకటి ఎవడు కలపలేడు, ఒకడు ఎవడు కూడా తీసేయలేడు అని. అంటే అంత గొప్ప దేవుడిని భూమి మీద మనం కలిగి ఉన్నాము అని మనకు చక్కగా ప్రసంగి గ్రంథంలో సొలొమోను, జ్ఞానము కలిగిన సొలొమోను గారి ద్వారా దేవుడి మాటలు మనం హెచ్చరిస్తున్నాడు దేవుని పిల్లలు. అంటే ఒక దేవుడు చేసిన ఏ పనిలోనైనా ఒక మనిషి ఏదైనా దాంట్లో పెట్టలేడంట, దాని నుంచంట తీయలేడంట. ఏ విషయంలో మనం చేయాలన్నా దేవుడి సన్నిధానంలో బ్రతిమలాడి ఆయన మనకిస్తే తీసుకుండే స్థితి మందిగాని దేవుని పిల్లారా, మనం ఒకటి చేర్చాలేం, ఒకటి దాన్ని చేసిన పనిలో ఒకటి తీసేయ లేమని చెప్తున్నారు. అంటే దేవుడు అంత శక్తి కలిగిన వాడు. ఆ శక్తి కలిగిన దేవుణ్ణే మనము కలిగి ఉంటే దేవుని పిల్లరా మన జీవితాలు ఎంత బాగుంటాయి, ఎంత ఆనందంగా ఉంటాయి. మీరు చక్కగా ఈ మాటలు విని రోజంతా ఈ మాటల ప్రకారం మీరు బ్రతుకుతూ ఉంటే దేవుడు ఎంత సంతోషపడి మన జీవితాల్లో ఎన్ని మేలులు కావాలన్నా చేయటానికి దేవుడు సమర్థుడు, శక్తి కలిగిన వాడు, మనుషుల వల్ల కాదు. కనుక దేవుడు చేసిన పనికి ఏది ఒకటి సమకూర్చలేమో, ఏది ఒకటి మనం తీయలేము. కనుక ఆయన శక్తిని పొందుకున్న వారిమై ఆయనకి సమీపములో ఉండి మనకు కావలసిన ప్రతిదీ ఆయనను అడిగి తీసుకొని అనుభవించే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ చేతి పనుల్లో మేమేం ఒకటి చేర్చలేము, ఒకటి తీసివేయలేము నా తండ్రి. కానీ నైనా నువ్వు ఇచ్చిన ఈ జీవితం చాలా అమూల్యమైనది, అద్భుతమైనది నా తండ్రి. ఈ జీవితానికి కావాల్సిన ప్రతిదీ నా తండ్రి నీ దగ్గర అడిగి తీసుకొని పొంది అనుభవించే స్థితిలో భూమి మీద ప్రతి బిడ్డ ఉండునట్లు వారిని వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి తండ్రి, నీ దగ్గర మొరపెట్టుకొని తీసుకొని బ్రతికే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.